ఓం నమ శివాయ నమః. శ్రీమాత్రే నమః. బతుకమ్మ పండుగ ఈ సంవత్సరం ఇరవై ఒకటో తారీఖు ఎంగిలి పువ్వు బతుకమ్మ, ఇరవై తొమ్మిది సద్దల బతుకమ్మ, తర్వాత దసరా రెండో తారీఖు, అమ్మవారి నవరాత్రులు ఇరవై రెండు నుంచి ముప్పై వరకు నిర్వహించుకోవాల్సిందిగా సమస్తమైన ప్రజానికానికి తెలియజేస్తున్నాము. అందరికీ బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అంటే ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయం, తెలంగాణలో ఉన్నటువంటి విధి విధానాలు, స్త్రీ ఏ విధంగా ఉండాలి, ఏం సంగతి అనేటువంటిది. బతుకమ్మ అంటే బతుకు అమ్మ అని దాని యొక్క శాస్త్ర ప్రమాణం. అతి పురాతనంలో ఒక చిన్న కథ కూడా చెప్పటం జరిగింది. శ్రీలక్ష్మీదేవి యో చందమామ, సృష్టి బతుకమ్మ యో చందమామ, ధర్మాంగదుడను రాజు చందమామ అని పాటల్లో మనం వింటూనే ఉంటాం. ధర్మాంగదుడు అనే రాజుగారికి వంద మంది కుమారులు, పెద్ద సంపద ఉండేది. యుద్ధంలో రాజుగారు అన్నీ కూడా కోల్పోయి తన భార్య అయినటువంటి ఒక సత్యవతి తోటి అడవికి వచ్చి, అడవిలా సర్వం కోల్పోయినటువంటి ఒక రాజుగారు శ్రీ లక్ష్మీదేవి గురించి పెద్ద తపస్సు చేశాడు. ఆ తపస్సుకు లక్ష్మీదేవి ప్రత్యక్షమై నీకేం కావాలి కోరుకో అంటే, నాకు సత్సంతానం కలగాలి, నువ్వే నాకు సంతానవతిగా నన్ను నాకు నువ్వే బిడ్డగా పుట్టమని కోరుకుంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి అతనికి జన్మిస్తుంది. బతుకమ్మ అని పేరు పెట్టుకోవటం జరుగుతుంది. తర్వాత దినదిన అభివృద్ధిలో అతడు కోల్పోయిన సంపదనంతా కూడా ఆ తీసుకోగలుగుతాడు. తర్వాత చక్రాంగదుడు అనే రాజు విష్ణుమూర్తి స్వరూపంలో ఈ లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవటం జరుగుతుంది. అప్పటి నుంచి బతుకమ్మ పండుగ ప్రచారంలో ఉందనేటువంటిది ఒక కథ. మరి ఇది తొమ్మిది రోజులు ఆడుతూ ఉంటారు. మొదటి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ అని, రెండో రోజు అటుకుల బతుకమ్మ అని, మూడో రోజు ముద్ద బతుకమ్మ అని, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ అని, ఐదో రోజు అట్లు పోసేది, ఆరు అల్లం బెల్లం బతుకమ్మ అని, అలిగిన బతుకమ్మ అని, ఏడు యాపకాయలు చిన్న చిన్న పిండి పదార్థాలు చేసి చిన్నపిల్లలకి ఇష్టంగా ఉంటాయి, వాటిని నూనెలో కొలిస్తారు, యాపకాయల బతుకమ్మ. ఎనిమిది రోజులు గంటె బూరెలని చిన్న చిన్నవి. తొమ్మిదో నాడు సద్దల బ సద్దుల బతుకమ్మ. సద్దులు అంటే తొమ్మిది రకాలైనటువంటి ఈ పులిహోరలు తయారు చేసుకోవటం.
నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, పల్లి పొడితోటి, నువ్వుల పొడితోటి, మరి పెసళ్ళ పొడితోటి, ఈ విధంగా దానిమ్మ పండు, దానిమ్మ గింజలను రసంగా తీసుకొని ఈ తొమ్మిది రకాల సద్దులు చేసేదాన్నే సద్దుల బతుకమ్మ అని చెప్పటం జరుగుతుంది. తొమ్మిది రకాల నవధాన్యాలు ఇందులో మిశ్రమైనది ధాన్యాలు. ఏదేమైనా ప్రకృతి సిద్ధమైనటువంటిది ఈ పండుగ, బతుకమ్మ పండుగ. బంతి పూలు, చామంతి పూలు, గునుగు పూలు, ఈ గన్నేరు పూలు, ఈ గన్నేరు పూలు ఇవన్నీ కూడా పేర్చటం, పుష్పార్చన. పూలు పెడితే దాని అందం వేరే ఉంటుంది. మూడు త్రికోణాకారంలో ఏర్పాటు చేసి ఈ బతుకమ్మను చేసుకునేటువంటి తెలంగాణ సంస్కృతి సంస్కృతి సంప్రదాయం. అందరు కూడా దీంట్లో ఏంది, శ్రీమంతు నింట్లో పుట్టి శ్రీమంతు నింట్లో పెరిగి విధియా అట్లా తదియా నాడు కాంతాలందరూ గూడి అని పాట ఉంటుంది. వరసాతో సద్దులు కలిపి అవయిరా మాయమ్మ పోయి రావమ్మ అని పాటలు పాడుకుంటూ ఒక సంస్కృతి సంప్రదాయం, ఆడవాళ్ళందరూ కలుసుకోవటం, మంచిగా సంప్రదాయబద్ధంగా ఆంటీ అనటం, అక్క అనటం, ఒక సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఒక పండుగే ఈ బతుకమ్మ పండుగ. ఏదైనా ప్రకృతి ఆరాధన, ప్రకృతిని ఆరాధించండి, మనకు కాదు. వినాయకునికి పత్రి, అమ్మవారికి పూలు, ఇందులో కూడా ఔషధాలు ఉన్నాయి, ఆయుర్వేద మెడిసిన్ ఉంటుంది. తర్వాత తొమ్మిదో రోజు ఈ పూల తీసుకుపోయి తొమ్మిదో రోజు నిమజ్జన చేస్తారు. దాన్నే సద్దుల బతుకమ్మ అంటారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.